ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ రవిశంకర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగ్రహ సంచారం కారణంగా మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్తే అండి.
మే పద్నాలుగు నుంచి జూన్ ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు గురుగ్రహ సంచారం జరగబోతుంది. మీనరాశి వారి పరిస్థితి ఏంటంటారు? ఎలా ఉండబోతుంది ఓవరాల్ పన్నెండు నెలలు కూడా వీళ్ళకి?
తప్పకుండా మీనరాశి వారికి వచ్చేటప్పటికి ఈ యొక్క గురుగ్రహ సంచారం అనేది మిథునంలో జరుగుతున్నది. మిథునంలో శత్రుస్థానంలో జరుగుతున్నది. మిథునంలో ఈ యొక్క గురుగ్రహ సంచారం అనేది ఈ రాశి వారికి ఇక్కడ మనం గమనించినట్లయితే లోహమూర్తిగా ఉన్నాడు, లోహమూర్తిగా మారబోతున్నాడు. ముందుగా మనం గమనించాల్సింది ఏంటంటే తామ్రమూర్తిగా ఇప్పుడున్నటువంటి గురువు ఇక మీదట లోహమూర్తిగా మారినప్పుడు మిశ్రమమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. కాబట్టి ఆ విషయాన్ని గమనించాలి. ఈ యొక్క ప్రభావ రీత్యా వచ్చినప్పటికీ ముఖ్యంగా విద్యార్థుల మీద కొంచెం ఎక్కువగానే ఉంటుంది. విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారు, టీచర్స్ మరియు అదేవిధంగా ఎవరైతే ఇక విద్యా సంస్థలు నిర్వహిస్తున్నారో వారి మీద కూడా ఉంటుంది. సరైనటువంటి సమయానికి అనుకున్నటువంటి పనులు సరిగా జరగకపోవటానికి కూడా కారకం గురువు యొక్క స్థితి సరిగా లేకపోవటమే దానికి కారకంగా ఉంటుంది. గురుగ్రహ స్థితి యొక్క మొత్తం మనం గమనించినట్లయితే ఈ యొక్క సంవత్సరం ప్రతి సంవత్సరం లాగా ఒక సంవత్సరం మొత్తం అంటే బృహస్పత్యమాన రీత్యా ఒకే రాశిలో ఉండడు గురువు. రెండు రాశుల్లో గురుగ్రహ సంచారం అనేది ఉంటుంది. ఎందుకంటే ఈ సంవత్సరం అతిచార స్థితి అనేది ఉందన్నమాట. అంటే గురువు అతిచార స్థితిలోకి మారబోతున్నాడు. గురువు అతిచార స్థితిలోకి మారినప్పుడు ఎలా ఉండబోతుంది అంటే రేపు రాబోతున్నటువంటి అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున గురువు ఈ యొక్క సంవత్సరం తను మిథునం నుంచి కర్కాటకంలోకి వెళ్ళి ఉచ్చస్థానంలోకి వెళ్ళి నవంబర్ పదకొండవ తారీఖున వక్రగతిలోకి మారి డిసెంబర్లో ఐదో తారీఖున మళ్ళీ తిరిగి వెనక్కి వస్తున్నాడు. వెనక్కి వచ్చేసేసి మళ్ళీ మిథునంలో ఉంటాడు అన్నమాట. ఈ విధంగా గ్రహస్థితిలో మార్పు అనేది ఉంది. కాబట్టి ఈ సంవత్సరం ఈ రాశి వారికి మొదటి ఫేజ్లో అంటే రాబోతున్నటువంటి మే పద్నాలుగు నుండి మరియు అదేవిధంగా అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖు వరకు ఈ యొక్క ఫేజ్లో వచ్చినప్పటికీ తను లోహమూర్తిగా నిష్ఫలితాన్ని ఇందాక చెప్పిన విధంగా తక్కువ ఫలితాన్ని ఇస్తూ ఉంటాడు. కానీ ఎప్పుడైతే అక్టోబర్ పద్దెనిమిదిన తన యొక్క మార్పు అనేది మారి అంటే పంచమ నుంచి షష్టమంలోకి మారినప్పుడు తను పూర్తి ఫలితాన్ని ఇవ్వగలుగుతాడు. పూర్తి ఫలితాన్ని ఇచ్చేసి ఈ రాశి వారికి యోగ్యకారకమైనటువంటి ఫలితాలు అంటే గృహం కొనుక్కోవటంలో అనుకూలత మరియు అదేవిధంగా పిల్లల సంతాన ప్రాప్తి గురించి ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వారికి అనుకూలమైనటువంటి ఫలితాలను ఇవ్వగలుగుతాడు. మరి వా వాటితో పాటు పిల్లల యొక్క ఎదుగుదల అనుకూలంగా ఉండటం, సంతానం ప్రాప్తితో పాటు వివాహ ప్రయత్నాల్లోనూ అనుకూలత అంటే ఒక త్రీ మంత్స్ పాటు అంటే ఎయిట్ మంత్స్ కొంచెం నిష్ఫలితంగా ఉన్నప్పటికీ కూడా మధ్యలో ఈ రాశి వారికి అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలను ఇచ్చే విధంగా ఉన్నాడు. గురువు యొక్క స్థితి పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇచ్చే విధంగా ఉంది. ఈ రాశి వారికి ఉద్యోగపరంగా అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా పొందగలుగుతారు. ఏదైనా మార్పు చేర్పులు చేసుకోవాలి, నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేయాలి అనుకున్నప్పుడు ఈ రాశి వారు ముఖ్యంగా చేయాల్సింది ఈ యొక్క అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మధ్యలో మారినట్లయితే మంచిది. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి జన్మరాశిలో శనిగ్రహ సంచారం ఉంది. ఈ యొక్క శనిగ్రహ సంచారం కొంచెం మానసికమైనటువంటి కష్టాన్ని, శోకతృప్త హృదయాన్ని ఇవ్వగలుగుతుంది. శోకతృప్త హృదయం అంటే ఏంటి అంటే మానసికంగా బాధని, కష్టాన్ని ఇస్తుంది అన్నమాట. ఏదైనా ఒక విషయం గురించి ఏ ప్రాబ్లం లేకపోయినప్పటికీ కూడా మీరు ఖాళీగా ఇంట్లో కూర్చున్నా సరే మనస్సు బాధపడ్డమే శోకతృప్త హృదయం అంటారన్నమాట. అటువంటి ఒక రకమైనటువంటి కష్టాన్ని కలిగించే విధంగా ఉంటుంది. అంటే ఇది మనస్సు ఏడుపు, అంటే మనస్సు ఏడవటం అన్నమాట. శోకత హృదయం ఏడుస్తుంది. అలాంటి కష్టాన్ని శని కలిగిస్తాడు. ఆ విషయాన్ని గమనించాలి. దీని ప్రభావం గురువు యొక్క ప్రభావం కాదు. గురువు ఎప్పుడూ నెగిటివ్ రిజల్ట్స్ ఇవ్వడు. పాజిటివ్ రిజల్ట్స్ ఇవ్వకపోయినా సరే నెగిటివ్గా అయితే నేలకేసి కొట్టేటువంటి పరిస్థితి ఇవ్వడు. కానీ శని జన్మరాశిలో కొద్దిగా కష్టాన్నే ఇస్తాడు. ఈ యొక్క సంవత్సరంలో మొదటి ఫేజ్లో మరియు అదేవిధంగా చివరి ఫేజ్లో అంటే అక్టోబర్ తర్వాత, అంటే ముఖ్యంగా డిసెంబర్ తర్వాత ఐదో తారీఖు తర్వాత మరియు అదేవిధంగా అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు ముందు మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఆరోగ్యపరంగాను కొన్ని జాగ్రత్తలు అనేది అవసరం. వయోవృద్ధులు ముఖ్యంగా జాగ్రత్త పడాలి. ముఖ్యంగా వచ్చేటప్పటికి కుటుంబంలో ముఖ్యమైనటువంటి వారి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే కుటుంబంలో ఎవరైతే పెద్దలు ఉన్నారో వారి యొక్క ఆరోగ్య విషయంలో ఎక్కువగా పట్టించుకోవాలి. మరి అదేవిధంగా ఉద్యోగపరంగా మార్పు చేర్పుల గురించి పెద్ద చేంజెస్ తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మంత్లో మళ్ళీ తిరిగి రికవరీ పొందటానికి ఒక స్థిరమైనటువంటి ఉద్యోగంలోకి స్థిరపడడానికి ఉంటుంది. కానీ ఈ రెండున్నర ఈ రెండున్నర సంవత్సరాలు అంటే శని అయితే రెండున్నర సంవత్సరాలు కాబట్టి దాని ప్రభావం అనేది ఉంటుంది. ఈ యొక్క సంవత్సరంలో గురువు యొక్క స్థితి సరిగా సరిగా లేదు. దాని రీత్యా కూడా వచ్చేటప్పటికి ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా గోల్డ్ బిజినెస్ చేసేటువంటి వారు మీద కూడా కొద్ది ప్రభావం ఉంటుంది. బిజినెస్ పరంగా అయితే మటుకు మెటల్స్, స్టీల్స్ అనేవి చాలా డేంజరస్గా కూడా ఉంటాయి. ఆ యొక్క బిజినెస్లు చేసేటువంటి వారు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. కొత్తగా ఆరంభించాలి అనుకునే ఆలోచన ఉంటే మటుకు మీ యొక్క స్వజాతకాన్ని ఒకటికి రెండు సార్లు పరిశీలింప చేసుకున్న తర్వాతే మీరు, ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ అనేది చాలా పెద్దగా ఉంటుంది, జీవితాన్ని మార్చే విధంగా కూడా ఉంటుంది. క్లిక్ అయితే బిజినెస్ ఎక్కడికో తీసుకెళ్తుంది, లేకపోతే పాతాళాన్ని కూడా తీసుకెళ్తూ ఉంటుంది. కాబట్టి దానికన్నా వెయ్యి రూపాయలు అనేది పెద్ద కష్టం పెద్ద కష్టం కాదు కదా. లక్ష కన్నా వెయ్యి రూపాయలు అనేది it is zero point zero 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 one. అదే కోటి రూపాయలకి it is nothing.
అలాంటప్పుడు ఇలాంటి చిన్న చిన్న విషయాల గురించి అసలు పట్టించుకోకూడదు. కోట్లలో లక్షల్లో బిజినెస్ చేసేటువంటి వారు జీవితానికి అవసరమైనటువంటి సజెషన్ మన ఇంట్లో పెద్దవాళ్ళు ఇచ్చినా సరే, మనకు పెద్ద అంటే విజ్ఞత కలిగినటువంటి జ్యోతిష్యులు ఇచ్చినా సరే తీసుకోవడంలో తప్పైతే తప్పైతే ఎటువంటి తప్పు కాదు ఇది. మరియు అదేవిధంగా ఈ రాశిలో ఉండేటువంటి వారు పురోహితులకి మరియు అదేవిధంగా కాంట్రాక్ట్ బిజినెస్ చేసేటువంటి వారికి కొంచెం కష్టదాయకంగానే ఉంటుంది. ముఖ్యంగా ఈ ఎయిట్ మంత్స్ ఏవైతే చెప్పానో ఎయిట్ మంత్స్ అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో కొంచెం రిలీఫ్ అనేది పొందగలుగుతారు. మిగతా పీరియడ్ అయితే మనకు కొంచెం టఫ్గా ఉంటుంది. వైవాహిక జీవితంలో కూడా ఎక్కువ సంవత్సరం కొంచెం కష్టదాయకంగా సామరస్యంగా పోవడానికి ఎక్కువగా ప్రయత్నం చేయాలి. కోర్టు వ్యవహారాల విషయాల్లో కూడా ఎటు తేలకుండా కష్టాన్ని కలిగించే విధంగా ఉంటాయి. వాటి ద్వారా కూడా డబ్బు ఖర్చు అవుతూ ఉంటుంది. ఒక పక్కన మానసిక శ్రమ ఉంటుంది, శారీరక శ్రమ కూడా ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది మనం చూద్దాం. ఈ యొక్క సంవత్సరం ఈ రాశిలో ఉండేటువంటి వారికి గురుగ్రహ అనుకూలత లేదు కాబట్టి వన్ ఇయర్కి పరిహారంగా మనం చూసినట్లయితే పుష్యరాగాన్ని పెట్టుకోండి, ఒక కనక పుష్యరాగాన్ని పెట్టుకోండి, చూపుడు వేలుకి పెట్టుకోండి. మరి దాంతోపాటు పెట్టుకునే ముందు దాన్ని మీ యొక్క ఇంట్లో ఉండేటువంటి దైవ మందిరంలో పెట్టి పూజ చేసిన తర్వాత గురువారం పూట ధరించండి. వటవృక్షం ఇంటి దగ్గర వటవృక్షం ఏదైనా దేవాలయంలో ఉంటే దాని చుట్టూ ప్రదక్షిణ చేయండి, దాని కింద దీపారాధన చేయండి, దాన్ని మనస్ఫూర్తిగా నమస్కరించండి. మరియు అదేవిధంగా మేధా దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించండి. దక్షిణామూర్తి మేధస్సుకు విజ్ఞాన ప్రదాత. సో మేధా దక్షిణామూర్తిని పూర్తిగా పూజించండి. ఇటువంటి పరిహారాలు చేయండి. అదేవిధంగా వచ్చేటప్పటికి రాబోతున్నటువంటి గురువారాల పూట నాన్ వెజ్కి కొంచెం దూరంగా ఉండండి. గురువారం పూట అట్లీస్ట్ గురువారం అయినా సరే దూరంగా ఉండండి. ఈ యొక్క పరిహారాలు చేయండి. ఈ పరిహారాలు ముఖ్యంగా విద్యార్థులు కూడా చేయాలి. విద్యార్థులకి మళ్ళీ వెనక్కి రావటం అనేది కుదరదు. మిగతా వాళ్ళైతే కొంచెం అటు ఇటుగా ముందు వెనకాల అనుకోవచ్చు, కానీ విద్యార్థులకి సమయమే కాలం, కాలంతోనే మనం ప్రయాణం చేయాలి. కాబట్టి ఈ యొక్క పరిహారాలు విద్యార్థులనే చేసి ఒక ఉపయోగ ఉపయుక్తంగా చేసుకుంటారు అనుకుంటాను.
గురుగ్రహ సంచారం కారణంగా మీనరాశి వాళ్ళకి ఓవరాల్గా ఈ పన్నెండు నెలలు ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.